Hello everyone, welcome to Sri Nighasa. Nursery నుంచి తీసుకొచ్చిన మొక్కలన్నీ ఎక్కడివక్కడ సర్దేశాము. క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు అన్నట్టుంది నా పరిస్థితి. బాగుంది కదా సామెత. ప్రతి సంవత్సరం నర్సరీ చుట్టూ తిరుగుతూనే ఉంటాము, చాలా రకాల నర్సరీలు చూస్తుంటాము. ఎప్పుడు మన మొక్కలు ఏమన్నా కనిపిస్తాయేమో అని చూస్తూనే ఉంటాను. ఈసారి మాత్రం ఆశ్చర్యంగా గత కొన్ని సంవత్సరాలుగా ఎప్పుడూ చూడని ఒక మొక్క నాకు కనిపించింది. పైగా అది అందుబాటు ధరలోనే ఉంది, ఆకాశం అంత ఎత్తులో అయితే లేదు. ఆ మొక్కని కొని తీసుకొచ్చి చక్కగా పాట్లో పెట్టేసుకున్నాను. కాకపోతే ఇక్కడి వాతావరణానికి ఎలా పెరుగుతుంది అన్నదైతే తెలీదు. ప్రస్తుతం ఎండ బాగానే ఉంది. 3 నెలలు అయితే పాట్లో బాగానే పెరుగుతుంది. చలికాలంలో ఎట్లాగ కేర్ తీసుకోవాలి ఏంటి అన్నది చూడాలి. మాకు ఇక్కడ మంచు ఎక్కువగా పడుతుంటుంది, చలికాలం చాలా ఎక్కువ ఉంటుంది. ఇలాంటి ప్రాంతాలలో తులసి మొక్కలని ఇలాంటి అరటి మొక్కలని పెంచడం చాలా కష్టమైన పని. కానీ ప్రస్తుతానికైతే మాత్రం నాకు ఆ బనానా ప్లాంట్ని చూడగానే ప్రాణం లేచొచ్చినట్లు అనిపించింది. తెచ్చుకుని జాగ్రత్తగా ఆ పాట్లో పెట్టేశాము. ఎప్పుడు నర్సరీలకు వెళ్ళినా నేను ఆశగా చూస్తూ ఉంటాను, మన మొక్కలు ఏమైనా కనిపిస్తాయేమో అని. జామ, మామిడి, అరటి అవి ఇక్కడ దొరకడం కష్టము, పెరగవు అని తెలిసినా కూడా అదో రకం ఆశ మనది అని. అలాగే పూల మొక్కలు కూడా చూస్తూ ఉంటాను, మన పూల మొక్కలు ఎప్పుడైనా కనిపిస్తాయేమో అని. మల్లె మొక్కలు అయితే ఆన్లైన్లో కొనుక్కోవాలి, చాలా ఖరీదు ఉంటాయి. కనకాంబరాలు ఎప్పుడైనా సీడ్లెస్ వెరైటీ అప్పుడప్పుడు దొరుకుతూ ఉంటుంది, కానీ మన మొక్కలైతే కనిపించవు. ఊరికినే నేను మాత్రం అలా వెతుకుతూనే ఉంటాను. మల్లె మొక్కలు ఏదైనా ఒక నర్సరీలో కనిపించినా వెంటనే అయిపోతాయి. ఆ వీక్ వాళ్ళు తెప్పించిన రోజు ఆ nursery visit చేసినా లేదా ఎవరైనా ఫ్రెండ్స్ చెప్తే వెళ్ళినప్పుడు దొరికితే దొరుకుతాయి, లేకపోతే లేదు. ఈ అరటి మొక్కని అయితే ఒక మీడియం సైజు పాట్లో మంచి ఫ్రెష్ సాయిల్, రీయూజ్డ్ది కాకుండా బస్తా విప్పి పాటింగ్ సాయిల్ వేసి జాగ్రత్తగా పెట్టి ఎండ తగిలే ప్రాంతంలో పెట్టాము. ప్రస్తుతానికి చాలా చక్కగా ఉంది ఈ మొక్క. ఇంచుమించుగా అన్ని మొక్కలు సెటిల్ చేసాము. నర్సరీ నుంచి కొన్ని తీసుకొచ్చిన మొక్కలన్నీ పెట్టేశాము. పూల మొక్కలు పెట్టాను, అలాగే కొన్ని విత్తనాలు కూడా మొదలు పెట్టాను. అప్డేట్స్, అసలు గార్డెన్లో ఏమేమి మొక్కలు పెట్టానో అవి చూపిస్తాను. నా గార్డెన్లో ఈ సంవత్సరం ఏమేం పూల మొక్కలు, ఏమేం కూరగాయలు పెట్టానో ఒక వీడియో తీసి చూపిస్తాను. ఇంచుమించుగా అన్నీ సెటిల్ చేశాను. మీరేమైనా చాలా వెరైటీ మొక్కలు సంపాదించగలిగారా, పెట్టారా? నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.